Hello friends, welcome to Lachi kitchen world. ఇవాళ మనం టిఫిన్లోకి ఎప్పుడు చేసుకునే చట్నీ కాకుండా టమాటా సూప్ చేస్తాను. ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఫస్ట్ టమాటాలు సన్నగా తరిగేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. అది చూసారు కదా, అలా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో తీసేసుకోవాలండి. మనకు పులుపు చూసుకొని, కొందరు పుల్లగా తింటారు, కొంచెం చప్పగా తింటారు కదా, పులుపు చూసుకొని వాటర్ పోసుకోవాలి. నేనైతే ఒక పావు కేజీ టమాటాలు చేస్తున్నానండి. దానికి 2 మిక్సీ గిన్నెలు వాటర్ పోసాను. మిక్సీ పట్టేసుకొని మెత్తగా వాటర్ ఎంత కావాలంత పోసుకొని అందులోనే కొంచెం ఉప్పు చూసేసుకోండి. మనకు ఇడ్లీలో కూడా ఉంటుంది కదా, మనం ఇడ్లీలో చేసుకుంటున్నాం కాబట్టి సూపు ఉప్పు చూసేసుకోండి. అందులోనే ఒక స్పూన్ కారం వేసుకొని కొంచెం పసుపు, ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, మనం ఆల్రెడీ ధనియాల పొడి కూడా వేస్తామండి, ఏపు కూడా వేస్తాం, అందుకని కొంచెం ధనియాల పొడి మొత్తం వేసేసుకొని ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసి కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకొని ఉప్పు చూసుకోండి. ఉప్పు ఏమైనా కొంచెం తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకోండి. బాగా కలిపేసి అందులోనే ఒక ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ సన్నగా తరిగేసి వేసేసుకోవాలి. ఈ సూపు ఇడ్లీలో చాలా బాగుంటుందండి. ఎప్పుడు మనం చట్నీలు కారపొడి వేసుకొని తింటాం కదా ఇడ్లీలోకి, ఒకసారి ఇలా ట్రై చేయండి. చేయడం కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి టమాటా సూపు. ఇందులోకి మనం ఒక పొడి తయారు చేసుకుందామండి. వాటికి ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, సోపు, మిరియాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు అండి. వేపిన శనగపప్పు అంటారు కదా, ఆ శనగపప్పు, వెల్లుల్లిపాయ, అవి చిన్న మూకుట్లో వేపేసుకుందామండి. అవన్నీ దోరగా వేపేసుకోవాలి. మనం అది స్టవ్ మీద పెట్టేసుకొని అది మరిగేలోపు త్వరగానే అయిపోద్దండి. మనం చట్నీ చేసుకుంటాం కదా, అలాగే అండి ఇది కూడాను త్వరగానే అయిపోద్ది. మనం టమాటాలు మిక్సీ పట్టేసుకున్నాం, ఉల్లిపాయలు సన్నగా తరిగేసుకున్నాం, అది మరిగేలోపు ఇది వేపేసి పెట్టేసుకున్నాం అనుకోండి. అదే మూకుట్లో సూప్కి తాళింపు పెట్టేసుకుందామండి. కొంచెం పచ్చెనపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర వేసుకుందామండి. మామూలు మనం పోపు వేసుకుంటాం కదా, అలాగే మనకు ఒక స్టవ్ మీద సూప్ మరిగిపోతుందండి. ఈ పోపు వేసేసుకుందాం అందులో. చాలా ఈజీగా అయిపోద్దండి. ఒక స్టవ్ మీద మనం ఇడ్లీ పెట్టేసుకొని ఒక స్టవ్ మీద సూప్ పెట్టేసుకుంటే అయిపోతాయండి. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చిందో.
ఇది మనకు సాంబార్ ఎలా ఉంటుందండి, సేమ్ అలాగే ఉంటుందండి. మనం ఇందాక వేపుకున్నాం కదా, అవంతా మిక్సీ పట్టేసుకొని ఫస్ట్, తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసేస్తే మనకు మరీ మెత్తగా అయిపోద్ది. దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే మనం శనగపప్పు వేసాం కదా, ఉండ కట్టేస్తుందండి. అందుకని కొంచెం వాటర్ వేసేస్తే మనకు దానికి కలిసిపోయినట్టు బాగా వస్తుంది, చిక్కగా వస్తుందండి. కొంచెం నీళ్ళగా అనిపిస్తుంది కదా, ఇప్పుడు చిక్క పడిపోద్దండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సూప్లో చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇడ్లీలో చూసారా ఇడ్లీ ఎంత మెత్తగా వచ్చాయో. ఈ సూపు మనం ప్లేట్లో వేసుకోకూడదండి, ఇలాగ బౌల్లో వేసుకొని మనం సాంబార్ ఇడ్లీ ఎలా తింటాం అలా తినాలండి. ఎక్కువ సూప్ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇడ్లీ సాంబార్ కన్నా కూడా ఇదే బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు మనం చట్నీలు కారపొడి వేసుకొని తింటాం కదా, ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. పిల్లలకైతే భలే నచ్చుద్దండి ఇది సూపు. చెప్పాలంటే మనకు సాంబార్ కన్నా చట్నీ కన్నా కూడా తక్కువ టైంలో అయిపోద్దండి టమాటా సూపు. త్వరగానే అయిపోద్దండి, గిన్నెలోనూ అయిపోద్ది, చేయడం కూడా అయిపోద్దండి. ఒకసారి టమాటా సూప్ చేసినప్పుడు ఇడ్లీ టమాటా సూప్ మా పక్కింటి బాబుకి ఇచ్చానండి. అప్పటి నుంచి వాడికి టమాటా సూప్ ఎంత నచ్చేసిందో, అసలు ఇడ్లీ తినడంటే వాడు, వాళ్ళ అమ్మ చెప్తుంది. ఆ అమ్మాయి అడిగిందండి టమాటా సూప్ వీడియో పెట్టక్క అనేసి. చెప్పే కదండి, పిల్లలకి చాలా బాగా నచ్చుద్దండి ఇది ఇడ్లీ టమాటా సూపు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.